Welcome back to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class social social and political లైఫ్కు సంబంధించి యూనిట్ ఫోర్ సామాజిక న్యాయం వివక్షతలో అధ్యాయం ఎయిట్కు సంబంధించిన Practice bits గురించి చూద్దాం. అధ్యాయం ఎయిట్ వచ్చేసి
వివక్షతను ఎదుర్కోవడం.
పోదాం. ముందుగా మొదటి ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనాన్ని నిషేధిస్తుంది? భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనాన్ని నిషేధిస్తుంది అంటే ఆర్టికల్ సెవెంటీన్. నెక్స్ట్, ప్రజాస్వామ్య ప్రభుత్వంలో అంటరానితనం డాష్. ప్రజాస్వామ్య ప్రభుత్వంలో అంటరానితనం అనేది శిక్షార్హమైన నేరం, అనగా పనిషబుల్ క్రైమ్, శిక్షార్హమైన నేరం. నెక్స్ట్ మూడవ ప్రశ్న, రాజ్యాంగంలోని పదహైదవ అధికరణం అనగా ఆర్టికల్ ఫిఫ్టీన్ అనేది దేనిని తెలియజేస్తుంది? రాజ్యాంగంలోని పదహైదవ అధికరణం అనేది దేనిని తెలియజేస్తుంది అంటే మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా భారతదేశంలోని ఏ పౌరుడు వివక్షతకు లోను కాకూడదు అని తెలుపుతుంది. అంటే కులాన్ని బట్టి కానీ, జాతిని బట్టి కానీ, మతాన్ని బట్టి కానీ, లింగాన్ని బట్టి కానీ లేదా జన్మించిన స్థలం ఆధారంగా కూడా భారతదేశంలోని ఏ పౌరుడు వివక్షతకు అనగా డిస్క్రిమినేషన్కు లోను కాకూడదు అని తెలుపుతుంది. నెక్స్ట్, దళిత అనే పదం యొక్క అర్థం. దళిత అనే పదానికి అర్థం వచ్చేసి అణగారిన. దీన్ని ఇంగ్లీష్లో బ్రోకెన్ అంటారు, అణగారిన. దళిత అనే పదానికి అర్థం బ్రోకెన్, అణగారిన. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, కుల వ్యవస్థలో శతాబ్దాలుగా ఎదుర్కొంటున్న వివక్షతను ఎత్తి చూపడానికి ఉద్దేశపూర్వకంగా ఉపయోగించబడిన పదం ఏది? కుల వ్యవస్థలో శతాబ్దాలుగా ఎదుర్కొంటున్న వివక్షతను ఎత్తి చూపడానికి ఉద్దేశపూర్వకంగా ఉపయోగించబడిన పదం ఏది అని అంటే దళిత అనే పదం. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, శరీరం అపరిశుభ్రమైనది, ఆత్మ మాత్రం కలుషితం కానిది అంటారు. కానీ శరీరం యొక్క మాలిన్యం శరీరంలోనే పుడుతుంది, ఇది మహరీ చోక చెబుతుంది అనే పద్యాన్ని రచించింది ఎవరు? ఈ యొక్క పద్యాన్ని రచించింది ఎవరు అంటే సోయరాబాయి. ఈ యొక్క సోయరాబాయి ఎవరు అని అంటే నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి సోయరాబాయి ఎవరు? ఈమె పద్నాలుగవ శతాబ్దంలో మహారాష్ట్రకు చెందిన భక్త కవి చోకామేళ యొక్క భార్య. పద్నాలుగవ శతాబ్దంలో మహారాష్ట్రకు చెందిన భక్త కవి చోకామేళ యొక్క భార్య సోయరాబాయి. వీరు ఏ సామాజిక వర్గానికి చెందినవారు? వీరు ఆ కాలంలో అంటరాని వారుగా పరిగణింపబడే మహర్ సామాజిక వర్గానికి చెందినవారు. వీరు మహర్ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ యొక్క మహర్ సామాజిక వర్గాన్ని ఆ యొక్క ఆ కాలంలో అంటరాని వారుగా పరిగణింపబడేవారు పరిగణించబడేవారు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, దళితులు తమను కొంతమంది వ్యక్తులు లేక సంఘాలు లేక ప్రభుత్వము తక్కువ చేసి చూస్తున్నారని భావించే సందర్భంలో వారు దేనిని కోరవచ్చు లేదా దేనిని పొందవచ్చు అంటే ప్రాథమిక హక్కులు. దళితులు తమను కొంతమంది వ్యక్తులు లేక సంఘాలు లేక ప్రభుత్వము తక్కువ చేసి చూస్తున్నారు అని గనక భావిస్తే వారు ప్రాథమిక హక్కులను కోరవచ్చు లేదా ప్రాథమిక హక్కులను పొందవచ్చు. నెక్స్ట్, ఎవరు తన పద్యాలలో భగవంతుని పట్ల ఆరాధన, మతాచారాలు, మత పెద్దల పట్ల నిరసన వ్యక్తం చేశారు. ఎవరు తన యొక్క పద్యాలలో భగవంతుని పట్ల ఆరాధన, మతాచారాలు, మత పెద్దల పట్ల నిరసనను వ్యక్తం చేశారు అంటే కబీర్, భక్త కవి అయినటువంటి కబీరు. ఈ యొక్క కబీర్ ఏ శతాబ్దానికి చెందినవాడు అని అంటే పదహైదవ శతాబ్దానికి చెందిన భక్తి సాంప్రదాయానికి చెందిన కవి. ఇతడు నేత కార్మికుడు కూడా. ఎవరి కవితలు మానవులందరూ సమానమని, అందరూ అందరి శ్రమ ఒకటేనని తెలియజేస్తాయి? ఎవరి యొక్క కవితలు మానవులందరూ సమానమని, అందరి శ్రమ ఒకటేనని తెలియజేస్తాయంటే కబీర్ యొక్క కవితలు. నెక్స్ట్ కబీర్ కవితలు ఏ ఏ రాష్ట్రాలలోని సామాజిక శ్రేణులను విమర్శించే వారి ప్రశంసలు అందుకుంది? కబీర్ యొక్క కబీర్ యొక్క కవితలు ఏ ఏ రాష్ట్రాలలోని సామాజిక శ్రేణులను విమర్శించే వారి ప్రశంసలు అందుకుంది అని అంటే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, మధ్యప్రదేశ్, బెంగాల్, బీహార్, గుజరాత్ రాష్ట్రాలలోని సామాజిక శ్రేణులను విమర్శించే వారి ప్రశంసలు అందుకుంది కబీర్ యొక్క కవితలు. ఈ యొక్క రాష్ట్రాల పేర్లను ఎలా షార్ట్కట్లో గుర్తుపెట్టుకోవాలంటే ఉమా రా గుజరాత్ బీ ఫర్ బప్పం, ఉమా రా గుజరాత్ బీ ఫర్ బప్పం అనే షార్ట్కట్ కోడ్లు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, దళితులు ఆదివాసీ నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, దళితులు ఆదివాసీ సమూహాలు రోజువారీ జీవితంలో ఎదుర్కొంటున్న అవహేళన అవమానాలకు ప్రతిస్పందనగా నైన్టీన్ ఎయిటీ నైన్లో రూపొందించబడిన చట్టం ఏది? దళితులు ఆదివాసీ సమూహాలు రోజువారీ జీవితంలో ఎదుర్కొంటున్న అవహేళన అవమానాలకు ప్రతిస్పందనగా నైన్టీన్ ఎయిటీ నైన్లో ఒక చట్టం అనేది రూపొందించబడింది. ఆ చట్టం ఏది అంటే ఎస్సీ ఎస్టీ అనగా షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల అత్యాచార నిరోధక చట్టం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. ఈ యొక్క చట్టం అనేది నైన్టీన్ ఎయిటీ నైన్లో రూపొందించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి దళితులు ఆదివాసీ సమూహాల మీద వివక్షత ఎంతో కాలంగా ఉన్నప్పటికీ కూడా అది ఏ సంవత్సరాలలో మరింత తీవ్ర రూపం దాల్చింది అని అంటే నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ ఎయిటీలలో ఈ యొక్క వివక్షత అనేది తీవ్ర రూపం దాల్చింది, అనగా ఎక్కువగా విమర్శించడం జరిగింది. నెక్స్ట్ అంటరానితనం ఎక్కడ నుంచి వచ్చిందో చెప్పు అని పూజారిని ప్రత్యక్షంగా సవాలు విసిరిన సూటిగా ప్రశ్నించిన వారు ఎవరు? అంటరానితనం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు అని పూజారికి ప్రత్యక్షంగా సవాలు విసిరిన లేదా సూటిగా ప్రశ్నించ ప్రశ్నించిన వారు ఎవరు అంటే భక్త కవి కబీరు. నెక్స్ట్ మాన్యువల్ స్కావెంజర్స్ అని ఎవరిని అంటారు? మాన్యువల్ స్కావెంజర్స్ అని ఎవరిని అంటారు అంటే మనుషుల జంతువుల వ్యర్థాలను తొలగించే సిబ్బందిని మాన్యువల్ స్కావెంజర్స్ అని అంటారు. ఎక్కువగా ఈ యొక్క మాన్యువల్ స్కావెంజర్స్ అనేవారు దళిత మహిళలు లేదా దళిత అమ్మాయిలే ఉన్నారు.
నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, భారతదేశంలో ఎంతమంది దళిత జాతీయులు ఈ యొక్క పనిలో ఉన్నారు అని అంటే ఒక లక్ష మంది. ఈ యొక్క మాన్యువల్ స్కావెంజర్స్గా భారతదేశంలో ఎంతమంది దళిత జాతీయులు ఉన్నారు అంటే ఒక లక్ష మంది. వీరు మున్సిపాలిటీలు నిర్వహించి ఇరవై ఆరు లక్షల ప్రైవేటు కమ్యూనిటీ ఎండిన మరుగుదొడ్లలో పనిచేస్తూ ఉన్నారు. వీరు ఇరవై ఆరు లక్షల ప్రైవేటు కమ్యూనిటీ ఎండిన మరుగుదొడ్లలో పనిచేస్తూ ఉన్నారు ఈ యొక్క మాన్యువల్ స్కావెంజర్స్. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న, మాన్యువల్ స్కావెంజర్లను భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో ఏమని పిలుస్తారు? ఈ యొక్క మాన్యువల్ స్కావెంజర్లను రకరకాల రాష్ట్రాలలో రకరకాలుగా పిలుస్తారు. అది ఎలా పిలుస్తారంటే గుజరాత్లో బంగీలు అని, ఆంధ్రప్రదేశ్లో పాకీలు అని, తమిళనాడులో సిక్కిలియార్లు అని పిలుస్తారు. గుజరాత్లో బంగీలు, ఆంధ్రప్రదేశ్లో పాకీలు, తమిళనాడులో వచ్చేసి సిక్కిలియార్లు అని పిలుస్తారు. వీటికి సంబంధించి ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మాన్యువల్ స్కావెంజర్ల ఉపాధి నిషేధం పునరావాస చట్టం ఎప్పుడు అమలులోకి వచ్చింది అని అంటే డిసెంబర్ ఆరు రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ యొక్క మాన్యువల్ స్కావెంజర్ల ఉపాధి నిషేధం పునరావాస చట్టం అనేది అమలులోకి వచ్చింది. నెక్స్ట్ అటవీ నివాసితుల లేదా అటవీ హక్కుల గుర్తింపు చట్టం వచ్చేసి రెండు వేల ఆరవ సంవత్సరం. నెక్స్ట్ ఇరవై మూడవ ప్రశ్న, గిరిజనులకు హామీ ఇవ్వబడిన రాజ్యాంగపు హక్కులను ఉల్లంఘించిన వారిలో భారతదేశంలోని వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని ఎవరు ఎత్తి చూపారు? గిరిజనులకు హామీ ఇవ్వబడిన రాజ్యాంగపు హక్కులను ఉల్లంఘించిన వారిలో భారతదేశంలోని వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని ఎవరు ఎత్తి చూపారు అంటే ఆదివాసీ ఉద్యమకారిణి అయినటువంటి సికే జాను. ఆదివాసీ ఉద్యమకారిణి అయినటువంటి సికే జాను. ఇంతటితో eighth class social and political లైఫ్కు సంబంధించి యూనిట్ ఫోర్ సామాజిక న్యాయం వివక్షతలో అధ్యాయం ఎయిట్కు సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. అలాగే యూనిట్ ఫోర్కు సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.